గోకవరం మండలం రంప ఎర్రం పాలెం గ్రామం గంగభవన్ నగర వాసులకు విద్యుత్ సదుపాయం కోసం కరెంట్ స్తంభాల ఏర్పాటు చేయడానికి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు లక్ష రూపాయలు అందజేశారు. గతంలో ఎర్రపాలెం బీజేపీ యువ నాయకుడు ఉంగరాల మణిరత్నం ఆధ్వర్యంలో గంగభవన్ నగర్కి చెందిన మహిళలు, పెద్దలు తమ వీధికి రోడ్డు సదుపాయం లేదని సహాయం చేస్తే గ్రావెల్ రోడ్డు ఏర్పాటు చేసుకుంటామని కంబాల శ్రీనివాసరావుని కోరారు. స్పందించిన ఆయన నలభై వేల రూపాయలు సహాయం చేరారు. వాళ్ళు రోడ్డును కూడా ఏర్పాటు చేసుకున్నారు. అలాగే తమ వీధికి కరెంటు సప్లై లేదని చీకట్లో ఉంటున్నామని విద్యుత్ శాఖ అధికారులు పర్మిషన్ ఇప్పించి కరెంటు స్తంభాలు ఏర్పాటు చేయాలని కంబాల శ్రీనివాసరావుని కోరారు. కరెంటు స్తంభాల ఏర్పాటుకు గాను లక్ష రూపాయల నగదును గంగభవన్ వీధి ప్రజలకు అందజేశారు.
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడుగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు, మీకు అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఈ రోజున రంప ఎర్రంపాలెం నుంచి మన మణిరత్నం గారి ఆధ్వర్యంలో నవనాస్ అప్పారావు చిన్నోడు ఎక్కడున్నాడు, చిన్నోడు, తర్వాత ఇంకా మన ఆకుల చంద్రశేఖరు, బొద్దిరెడ్డి కజిరెడ్డి గారు, ఇలాగ కుర్రోళ్ళందరూ మన వచ్చారు.
చంద్రశేఖర్, బోధిరెడ్డి చంద్రశేఖర్, కసిరెడ్డి రవి, కసిరెడ్డి రవి, గంటా
వాళ్ళ వీధిలో దీపాలు లేవని చెప్పి, ఎలక్ట్రిక్ స్తంభాలు లేవని, ఊరంతా ఉన్నాయి మాకు లేవని చెప్పి అన్నారు. ఎర్రంపాలెంలో ఆల్మోస్ట్ నేను చెప్పినట్టుగానే నాకు కూడా ఒక కుటుంబంగా మారిపోయింది. ఆల్రెడీ రోడ్లు కూడా వేయించాము చోట నలభై వేలు పెట్టి, ఎక్కడైతే రోడ్డు వేయించింది
రోడ్డు అక్కడే గంగాభవన్ నగర్,
గంగాభవనాల్లో రోడ్డు కూడా నలభై వేలు పెట్టి రోడ్డు వేయించడం జరిగింది. రానున్న కాలంలో దగ్గరలోనే ఆడపడుచులందరికీ కూడా మళ్ళీ ఒక చీరలు ఇచ్చే కార్యక్రమం కూడా పెట్టుకున్నాను. ఈ రోజున వాళ్ళ కరెంటు స్తంభాల కోసం అని చెప్పని లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. ఫస్ట్ పాతిక వేలే అన్నారు, అది అలా అలా పొడిగించుకుంటూ మన చిన్నోడు గట్టిగానే లక్ష రూపాయలు చేయించాడు. సో అందు గురించి చెప్పి ఈ లక్ష రూపాయలు వాళ్ళ అందజేయడం జరుగుతుంది. రేపు చలానా సభ కట్టి గవర్నమెంట్ డిపార్ట్మెంట్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్.
జై కంబాల, జై కంబాల.